Hello traders, welcome to our best trading tips channel. Friends, ఈ వీడియోలో మనం కొంత ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఏంటంటే స్టాక్ మార్కెట్లో కొంత ఇన్ఫర్మేషన్. నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మాకొచ్చిన ఫోన్ కాల్స్లో ఎక్కువ మంది అడిగిన కొన్ని క్వశ్చన్స్ అనేది నేను ఫ్రెండ్స్, ఇది ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఏదో ఒక విధంగా అయితే ఉపయోగపడుతుంది. ఇది మార్కెట్లో చాలామంది నమ్ముతున్నారని చెప్పేసి మేము అనుకొని డిసైడ్ చేసుకొని ఈ వీడియో కొంచెమన్నా మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. అదేంటంటే, ఫస్ట్ వచ్చేసి స్టాక్ మార్కెట్ అంటే పెద్ద మోసమా? ఎవ్వరు చేసిన ప్రతి ఒక్కరు కూడా సార్ స్టాక్ మార్కెట్ అంటే మోసం చేస్తారంట కదా, స్టాక్ మార్కెట్లో మనీ పోతాయంట కదా అని చెప్పేసి చాలామంది, అంటే ఇది ఎవరు చేస్తారు ఎక్కువ, ఎప్పుడైతే స్టాక్ మార్కెట్లోకి రావాలనుకున్న కొత్తగా రావాలనుకున్న రిటైలర్ ట్రేడర్స్, ఇప్పుడు మనమందరం రిటైల్ ట్రేడర్సే. ఒక అపోహ, ఇప్పుడు ఇది స్టాక్ మార్కెట్ అంటే ఒక పెద్ద జూదం, స్టాక్ మార్కెట్ అంటే ఒక ఫ్రాడ్, స్టాక్ మార్కెట్ అంటే ఒక మోసం అని చెప్పేసి చాలామందికి ఉంది. అది అందరికి తెలిసిన విషయమే బయట. అయితే నేను ఒక చిన్నది ఇందులో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ఏంటంటే, నేను చెప్తున్నా, మీరు ఎంతమంది మీరు ఎంతమంది ఇప్పుడు ట్రేడింగ్ చేసేవాళ్ళు, నేను ట్రేడింగ్ చేస్తున్నా స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేస్తున్నా అని మీ ఫ్రెండ్స్కి కానీ, మీ అంటే మీ రిలేషన్స్లో మీ బంధువులకు కానీ ఎవరికైనా ధైర్యంగా చెప్పగలుగుతారా? నేను డైరెక్ట్గా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా. స్టాక్ మార్కెట్లో ఇప్పుడు ట్రేడింగ్ చేస్తున్న వారికి, అంటే అందరికీ నేను ఇది చెప్పట్లేను. నేను ఫస్ట్ చెప్పేది ఏంటంటే, కొత్తగా స్టాక్ మార్కెట్లోకి వచ్చి కొన్ని రోజుల నుంచి స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేస్తున్న వారికి, నేను ఇది అందరికీ కాదు, స్టాక్ మార్కెట్ అంటే ఏంటనేది నేను చెప్తా. కొంచెం జస్ట్ కొంచెం ఒక్క టూ మినిట్స్లో నేను అసలు స్టాక్ మార్కెట్లో మోసం జరుగుద్దా జరగదా అనేది మనం క్లియర్గా చెప్తా, నేను అసలు ఏం జరుగుద్ది అనేది. కానీ మీరు ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎంతమంది నేను ట్రేడింగ్ చేస్తున్నా అని ధైర్యంగా ఇప్పుడు మన స్నేహితులకు కానీ మన బంధువులకు కానీ చెప్పుకోలేస్తామా? నో, చెప్పలేం. ఎందుకంటే నాకు జరిగిందే, నేను కొత్తగా స్టాక్ మార్కెట్లోకి వచ్చినప్పుడు అప్పుడు నాకు ఏం తెలియదు. నేను డిమాట్ అకౌంట్ మా ఫ్రెండ్ చెప్పడం వల్ల అకౌంట్ ఓపెన్ చేసుకొని స్టాక్ మార్కెట్లోకి చేయలే నేను. ఇంక అప్పుడు నేను మనీ అందులో డిపాజిట్ చేయలేదు, నేను ట్రేడింగ్ చేయలేదు. కాకపోతే ఏంటంటే తెలుసుకునేవాడిని. తెలుసుకొని ఏం చేస్తానంటే, అరే స్టాక్ మార్కెట్ ఇలా ఉంది, నేను చేద్దాం అనుకుంటున్నా అని చెప్పి కొంతమంది మా స్నేహితులకు చెప్తే ఇక నాతో మాట్లాడడం కూడా బంద్ చేశారు. కొంతమంది మా బంధువులకు తెలిసినా కానీ వాళ్ళు కూడా స్టాక్ మార్కెట్ అంటే పెద్ద మోసం, దాని జోలికి ఎందుకు పోతావు, దీని జోలికి ఎందుకు పోతావు అని చెప్పేసి నెగిటివ్గా చెప్పిన వాళ్ళు ఉన్నారు తప్ప ఒక్కరు కూడా పాజిటివ్గా స్టాక్ మార్కెట్లో డబ్బులు వస్తాయి అని చెప్పి చెప్పిన వాళ్ళు ఎవ్వరు లేరు ఫ్రెండ్స్. నేను చెప్తున్నా, మమ్మకి మమ్మల్ని ఈ క్వశ్చన్ అడిగిన వారికి చెప్తున్నా, అలా జరుగుద్ది. కానీ మేము చెప్పేది ఏంటంటే స్టాక్ మార్కెట్ అంతా నెంబర్ వన్ బిజినెస్ ఇక లేదు. First business, number one business ఉంది మార్కెట్లో అంటే స్టాక్ మార్కెటే. కాకపోతే గుడ్డిగా గుడ్డిగా వచ్చేసి ఏది పడితే అక్కడ చేసి, ఇక్కడ బై వస్తే బై చేస్తా, ఇక్కడ సెల్ వస్తే సెల్ చేస్తా, చార్ట్ చూడకుండా ఏం చూడకుండా ఏం తెలుసుకోకుండా చేస్తే మాత్రం ఖచ్చితంగా మోసం జరగదు, లాస్ అవుతాము. ఇప్పుడు స్టాక్ మార్కెట్లో జరిగేది ఏంటి? మీరు బై చేస్తే ఇంకో అతను సెల్ చేయాలి, ఇంకో అతను సెల్ చేస్తే మీరు బై చేయాలి. అక్కడ ఎవరో ఒక లాస్ పోతేనే లాస్ పోయిన వారి పక్కన ఉన్న వారికి మనీ అనేది వస్తుంది, అంతే కదా. అయితే చాలామందికి ఏంటంటే స్టాక్ మార్కెట్ ఒక బెట్టింగు, ఇదొక జూదము, ఇదొక వ్యసనము అని అంటారు. కాదు, వ్యసనం ఎట్లయితే చెప్పండి. ఇప్పుడు మీరు మారిన ఏదైనా ఒక జాబ్లో ఎంటర్ జాబ్ చేస్తున్నారు. జాబ్ చేస్తున్నప్పుడు ఎన్ని గంటలకు డ్యూటీ ఎక్కాలి? మీరు ఎన్ని గంటలకు డ్యూటీకి డ్యూటీకి వెళ్ళాలి? సపోజ్ టెన్కి వెళ్దాం అనుకుంటారు. మీ టైమింగ్స్ టెన్ ఆఫీస్ టైము. టెన్కి వెళ్ళిన తర్వాత ఎప్పటి వరకు ఉండాలి? ఈవినింగ్ ఫైవ్ వరకు మీ ఆఫీస్ టైము, లేదా ఈవినింగ్ సిక్స్ వరకు మీ ఆఫీస్ టైము. మధ్యలో వన్ అవర్ మనకు లంచ్ టైము, లేకపోతే ఇంకేదో టైము, ఇంకే టీ టైము, ఇంకే చిన్న చిన్న ఉంటే వదిలేయండి. మీరు మార్నింగ్ టెన్కి వెళ్ళిన తర్వాత ఈవినింగ్ సిక్స్ వరకు అయితే ఆఫీస్లో డ్యూటీ చేయాల్సిందే కదా. ఎస్ సార్ నో? అంటే అది వ్యసనం కదా, డ్యూటీ వ్యసనం కదా? లేదు, ఇది కూడా వ్యసనం కాదు, స్టాక్ మార్కెట్ కూడా వ్యసనం కాదు. చాలామంది అనుకునే స్టాక్ మార్కెట్ వ్యసనం అనుకుంటారు. వ్యసనం, ఇది ఒక వ్యసనం, వ్యసనం, వ్యసనం ఒక పాఠం అయిపోయింది. రిటైలర్ స్టేర్స్ చాలామంది రాకపోవడం మార్కెట్లోకి. మీరు చూడండి, మన తెలుగు రాష్ట్రాల్లో అయితే, నేను ఇక్కడ తెలుగు రాష్ట్రాలు అని అంటే ఒక చిన్న ఇక్కడ మనకు తెలుగు, ఎందుకు నేను తెలుగు రాష్ట్రాలు అంటుంటే ఇది మన తెలుగు, నేను తెలుగు పీపుల్ అంటే తెలుగు వాళ్ళ కోసం చేస్తున్న వీడియో కాబట్టి చెప్తున్నా. ఎంతమంది ట్రేడింగ్లోకి వస్తున్నారు చెప్పండి? హండ్రెడ్ మెంబర్స్లా ఒక టెన్ మెంబర్స్ కూడా రారు, వచ్చిన వాళ్ళు కూడా ఉండరు. ఎందుకంటే ప్రాపర్గా నాలెడ్జ్ గెయిన్ చేయకపోవడం, నేర్చుకోకపోవడం, నేర్చుకోవాలనుకుంటా సరైన గైడెన్స్ ఇచ్చేవాళ్ళు లేకపోవడం. చూడండి, ఇప్పుడు మనకి ఎంతోమంది ఉన్నారండి, ఎంతోమంది మంచి మంచి విషయాలు చెప్పేవాళ్ళు ఉన్నారు, మనీ మనీని ఏ విధంగా ఇన్వెస్ట్మెంట్ చేయాలని చెప్పేవాళ్ళు ఉన్నారు. కానీ ఎవరిని పడితే వాళ్ళని నమ్ముకు నమ్ముకొని మంచి మంచి వాళ్ళని నమ్ముకోకుండా మార్కెట్లో మీ ఇష్టం వచ్చినట్టు చేసి మీరు మోసపోయి ఇదేదో స్టాక్ మార్కెట్ ఒక జూదం, స్టాక్ మార్కెట్ ఒక మోసం అని చెప్పి మీకల్లా మీరే అందరికీ చెప్పుకుంటూ వెళ్తే ఒక మంచి బిజినెస్ని మీరు మనీ ఈజీగా అంటే నేర్చుకున్న తర్వాత మీరు నేర్చుకున్న తర్వాత మనీ ఎర్న్ చేసుకోవడానికి ఎంత మనీ అంటే అంత మనీ ఏ విధంగా అయినా సంపాదించుకోవచ్చు, ఎప్పుడు ప్రాపర్గా నేర్చుకున్న తర్వాత. అంతేగాని ఇది ఒక మోసం కాదు, స్టాక్ మార్కెట్ మోసం కాదు. నెంబర్ వన్ బిజినెస్ నేను చెప్తున్నా నేను చెప్తున్నాను నెంబర్ వన్ బిజినెస్ అనేది స్టాక్ మార్కెట్ మాత్రమే. ఎందుకు చెప్తున్నానంటే మేము కూడా ఇలాంటి ఫే ఇన్ఫర్మేషన్ అనేది, ఇలాంటి వాటిని అనేది మేము కూడా ఎదుర్కొన్నాము, అంటే మేము కూడా ఫేస్ చేసాము. ఎలా ఫేస్ చేసామంటే కొంతమంది స్నేహితులు మాతో మాట్లాడకుండా కూడా బంద్ చేశారు ట్రేడింగ్లో. అప్పుడు మేము ఏం చేసామంటే కసితో నేర్చుకున్నాం. కసి నేర్చుకోవాలి అసలు మార్కెట్ అంటే ఏంటి, ఆప్షన్ అంటే ఏంటి, ఫ్యూచర్ అంటే ఏంటి, క్యాష్ అంటే ఏంటి, టైం డికే అంటే ఏంటి, సెల్లింగ్లో డబ్బులు ఎందుకు వస్తాయి, బయింగ్లో మనకు తక్కువ లాస్ ఎందుకు ఉంటుంది, చార్ట్ అంటే ఏంది, ఇన్వెస్ట్మెంట్ ఎలా చేయాలి, స్వింగ్ ట్రేడింగ్ ఏంది, షార్ట్ టర్మ్ అంటే ఏంటి, లాంగ్ టర్మ్ అంటే ఏంటి, ఎందుకు మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి, తర్వాత ఇంట్రాడే చేసేటప్పుడు ఇంట్రాడేని ఎందుకు పొజిషన్ క్లోజ్ చేసుకోవాలి. ఎస్ are no friends, అర్థమైందా? ఇంత ఉంటుంది. ఏం లేదు, సింపుల్గా మీరు నేర్చుకొని మనీ ఎర్న్ చేసుకుంటానికి ఒక నెంబర్ వన్ బిజినెస్. మీకు ఎవరైనా బాస్ ఉంటారా? మీకు మీరే బాస్. కాకపోతే ఎప్పుడు ఎప్పుడైనా సరే మన దగ్గర ఒక టెన్ ల్యాక్ ఉంది అంటే మనం ఒక వన్ ల్యాక్ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామంటే అందులో మన లాస్ ఎంత, టూ థౌజండ్ రూపీస్ అంటే టూ పర్సెంటే మన లాస్ అనేది ఇంట్రాడేలో తీసుకొని తక్కువ లాస్ తోటి ఇంట్రాడే చేసుకొని ఎందుకు లాస్ వచ్చింది, నేను ఎక్కడ పొరపాటు చేసినా, ఎక్కడ ఎంటర్ కావాలి, ఎక్కడ ఎగ్జిట్ కావాలి నేర్చుకొని చేసుకుంటే ఇలాంటి నెంబర్ వన్ బిజినెస్ అసలు మీకు ఎక్కడా ఉండదు. నేను ఇంతకుముందు ఒక ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పిన, మనం ఏదైనా ఒక బిజినెస్ చేయాలంటే టెన్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత కూడా మనం టైం స్పెండ్ చేయాలి, మనకంటూ కొంతమంది వర్కర్స్ని ఉంచుకోవాలి. అంత మాత్రాన్ని మీరు ఎవరో చెప్పారని చెప్పేసి స్టాక్ మార్కెట్ మోసమని, స్టాక్ మార్కెట్ జూదమని మీరు ఎప్పుడు కూడా అనుకోవద్దు. కాకపోతే నేను ఇప్పుడు కూడా చెప్తున్నా కొంతమంది ట్రేడర్స్కి, మీరు స్టాక్ మార్కెట్లో కొత్తగా వచ్చారంటే ఖచ్చితంగా రండి, వచ్చేయండి, నో ప్రాబ్లం, నేర్చుకోండి ఫస్ట్. నేర్చుకున్న తర్వాత మీకంటూ మీరు ఒక మనీ ఎర్న్ చేసిన తర్వాత అప్పుడు మీరు ప్రతి ఒక్కరు చెప్పండి, నేను ట్రేడర్ని, స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేస్తున్నా, నాకు తెలుసు, నేను మనీ ఎర్న్ చేసుకుంటాను. అప్పుడు ఎందుకు మీరు స్టాక్ మార్కెట్ అంటే మోసపోతారు మీకు అర్థమైంది. కాకపోతే ఏంటంటే నేర్చుకోకుండా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోకుండా స్టాక్ మార్కెట్లో గుడ్డిగా మాత్రం చేసుకుంటే నష్టపోతారు అంతే. స్టాక్ మార్కెట్ చెడ్డది కాదు. తర్వాత మీరు ఏం చేస్తారంటే కొంత ఎంతో కొంత మనీ లాస్ పై మీరు బయటకు వెళ్ళి మీ స్నేహితులకి, మీ రిలేషన్స్ వాళ్ళకి ఏం చెప్తారంటే స్టాక్ మార్కెట్లో డబ్బులు పోయినాయి, అది పోయినాయి, ఇది పోయినా, అది ఇది ఇది అది ఇది అంతా గందరగోళం వేసరికి కొత్తగా వచ్చే వాళ్ళందరూ ఏంటంటే డైరెక్ట్ స్టాక్ మార్కెట్ మోసం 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 అనేది పోతుంది అనమాట. నో ఫ్రెండ్స్, స్టాక్ మార్కెట్ అనేది number one business, extraordinary excellent business. మీరు మనీ ఎంత అంటే సంపాదించుకోవచ్చు. పదే పదే చెప్తున్న కారణం ఏంటంటే మాకు వచ్చిన ఫోన్ కాల్స్ అసలు ఉంటాయి అన్నమాట. ఓకేనా? చూడండి, స్టాక్ మార్కెటే మోసం అయితే మనం ఆ మధ్య విన్నాం వార్తల్లో కానీ లేదా సోషల్ మీడియాలో కానీ, స్టాక్ మార్కెట్లో ఒక వ్యక్తి టెన్ థౌజండ్ రూపీస్ ఇన్వెస్ట్ చేస్తే ఒక థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ తర్వాత హండ్రెడ్ క్రోర్స్ అయింది, టూ హండ్రెడ్ క్రోర్స్ అయింది. ఎట్లా వచ్చింది? స్టాక్ మార్కెట్లోనే కదా, అతనే మోసపోలేదు కదా, అతను ఇన్వెస్ట్ చేశాడు. అత అతని అతని ఇంటెన్షన్ ప్రకారం ఏం చేసిందంటే అతను ఒక మంచి స్టాక్ సెలెక్ట్ చేసుకొని ఇన్వెస్ట్ చేశాడు, వెయిట్ చేశాడు. కొన్ని సంవత్సరాల తర్వాత ఏమైంది, మనీ వచ్చింది. అంతేగాని అతనే మోసపోలేదు కదా. ఇప్పుడు చాలా మన సోషల్ మీడియాలో కానీ మన యూట్యూబ్లో కానీ చూస్తున్నాం, నాకు ఈరోజు లక్ష రూపాయలు వచ్చింది, నాకు two thou two lakhs rupees profit వచ్చింది, లేక టెన్ థౌసండ్ రూపీస్ ప్రాఫిట్ వచ్చింది అని చెప్పేసి మనం చూస్తూనే ఉన్నాం కదా. వాళ్ళందరూ సంపాదిస్తున్నారంటే మనలాంటి ట్రేడర్సే కదా.
అంతే కదా. వాళ్ళు ఎలా సంపాదిస్తున్నారు నేర్చుకున్నారు, వాళ్ళకి కావాల్సిన సబ్జెక్ట్ అనేది గెయిన్ చేసుకొని వాళ్ళు మార్కెట్లో నేర్చుకొని వాళ్ళు ఈజీగా మనీ అనేది ఎర్న్ చేస్తున్నారు, అంతే. చివరిగా నేను చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, రిటైల్ ట్రేడర్స్కి చివరిగా చెప్పేది ఏంటంటే మీరు కొత్తగా స్టాక్ మార్కెట్లోకి రావాలంటే ఎలాంటి అభ్యంతరం లేకుండా రావచ్చు. Number one business stock market, నేను పదే పదే చెప్తున్నా, మీరు మంచి బిజినెస్ని దూరం చేసుకోవద్దు. కాకపోతే ఏంటంటే మీరు స్టాక్ మార్కెట్లోకి వచ్చిన తర్వాత కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటిస్తూ గుడ్డిగా ఎవరిని నమ్మకుండా మోసపోకుండా మీరు కొంచెం నాలెడ్జ్ గెయిన్ చేసుకొని మనకి ఇక్కడ మార్కెట్లో ఉన్న సిచ్యువేషన్ ప్రకారం రూల్స్ తెలుసుకొని ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎవరిని నమ్మాలి. చాలామంది మంచి మంచి మేనేజర్స్ ఉన్నారు మనకి. మేము ఇచ్చే సలహా ఒకటి ఏంటంటే మీ దగ్గర స్టాక్ మార్కెట్ గురించి నెగిటివ్గా మాట్లాడే వాళ్ళని, నెగిటివ్ ఆలోచనల్ని మీకు చెప్పే వాళ్ళని అవాయిడ్ చేయండి. వాళ్ళ ఆలోచనలు వాళ్ళ పద్ధతులు మనకి అవసరం లేదు. స్టాక్ మార్కెట్ నెగిటివ్ చెప్పే వాళ్ళ ఆలోచనలు మనకు అవసరం లేదు. మీరు ఆలోచించుకోండి, మీరు సొంతంగా నేర్చుకోండి, ఎవరిని గుడ్డిగా నమ్మకండి. స్టాక్ మార్కెట్లో మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ప్రొఫెషనల్ బిజినెస్ అంటే స్టాక్ మార్కెటే. నాలెడ్జ్ అనేది గెయిన్ చేయండి, నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? Thank you friends, thank you so much friends. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు ఎలాంటి నష్టమైతే ఏం లేదు. సబ్స్క్రైబ్ చేస్తే మాకు కొంచెం బూస్ట్ ఇచ్చినట్టు అయితే మేము ఇంకా ఇలాంటి కొంచెం కొత్త కంటెంట్, ప్రతి కంటెంట్ మాకు స్వతహాగా జరిగిందే మేము తీసుకొస్తున్నాము. మార్కెట్లో మేము అనుభవించిన ప్రతి ఒక్కటి మాకు తెలిసిందే మేము చెప్తున్నాము, అంతే. మన వీడియోస్ అనేది ఏంటంటే సింపుల్ కట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you friends, thank you so much.